చాలా ఉపయోగ.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తాళ్ళరేవు మండలం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలలో గ్రామాల అభివృద్ధి, సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీలపై గ్రామ సర్పంచ్ తాగునీరు అందించడం, గ్రామ పారిశుద్ధ్యంపై తనకేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని గ్రామ సభలో వారి బాధలు తెలిపారు మహిళలు. వారం రోజులకు ఒకసారి చెత్త తీసుకుని వెళ్లే పారిశుద్ధ్య వాహనం వస్తుందని, గ్రామాలలో సర్పంచ్ ఇంటి పక్కనే ఇరవై కుటుంబాలకు తాగునీరు అందకుండా ఇబ్బందులు పడుతున్నారని ఈ గ్రామ సభలో మండలం ఎంపీడీఓ, మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు.
నిర్మాణం నిర్మాణం గుత్తులవారిపాలెం పంటకాలువ వద్ద పాంచాలరేవు నిర్మాణం, గుత్తులవారిపాలెంలో నరాల అర్జునరావు ఇంటి నుండి వెంకయ్యవారిపేట శ్మశానం నందు ఎంట్రన్స్ గేట్ నుండి క్రిమేషన్ షెడ్ వరకు ప్రహరీ గోడ నిర్మాణం, రంగనాయకపురం గంగాలమ్మ గుడి వద్ద నుండి.
చెత్త తెస్తున్నారు, లేకపోతే వాళ్ళని తెచ్చేయమంటున్నారా?
లోపల వెహికల్ రామాలయ సెంటర్లో పెడుతున్నారు కానీ జనాలు లోపలికి వెళ్తున్నారు రూల్ బట్టి.
మనోళ్ళ వెళ్తున్నారా?
వెళ్తున్నారు మన స్వీపర్లండి.
అవును.
అంటే వస్తున్నారండి. మీరు అంటారండి.
సరే అమ్మా, ఈసారి ఏదో నడుస్తున్నాయి.
కాదు.
అయినా మేము పంచాయతీ సుమారు ఇరవై మూడు పాతి లక్షల దాకా పైప్ లైన్లకు మనం డబ్బులు పెట్టి చేయించాం జల జీవన్ మిషన్ అవని ఏరియాల్లో. ఇంకా ఉన్నాయి. That pipe లైన్లు వేసేస్తే కాదు, ప్రధానంగా నాయకులందరూ నేను కోరేది ఏంటంటే సిపిడబ్ల్యూఎస్ ద్వారా వాటర్ ఫిల్లింగ్ సెట్టి పర్సెంట్ రావట్లేదండి ఒకటి. అయిన తర్వాత వచ్చింది ఏంటంటే ఈ ట్యాంకులకి ఎక్కిన తర్వాత సప్లై సరిపోవట్లేదు సార్. దాన్ని ప్రస్తుతం గ్రామంలో ఎడదీసి చేయాలంటే అంటే దయచేసి నాయకులు వెంటనే కాకపోయినా ఒక ట్యాంక్ ఒకటి మన ఆ ఏరియాలో.
అందువల్ల వివేక్గా మీరు కూడా క్వశ్చన్ చేస్తేనే షాప్ వాడు తగ్గిస్తాడు. ఏమంటే మేము ద్వారా అన్నీ జరుగుతున్నాయండి కార్యక్రమాలన్నీ. ఇప్పుడు ఎంక్వైరీలు అవి కూడా మొదలయ్యాయండి. రేపు మనకి ఇక్కడ ఎగ్జిబిషన్ ఒకటి పెడుతున్నారండి, ఏది ఎలక్ట్రానిక్స్కి సంబంధించి తగ్గించిన జిఎస్టీ దాని మీద దాని మీద ఈ ఎవరు.